కొన్నిసార్లు కొంతమంది మనతో చెబుతూ ఉంటారు, మంచివారితో మంచిగా ఉండాలి, చెడ్డవారితో చెడ్డవారిగా ఉండాలని చెప్పేసి చెబుతూ ఉంటారు. కానీ కొన్ని ప్రత్యేకమైన సందర్భాలలో ఇది పనికిరాదు. మంచివారితో మంచిగా ఉండడంలో తప్పు లేదు, కానీ చెడ్డవారితో చెడ్డగా ఉండడం వల్ల మనకే నష్టం జరుగుతుంది. మూర్ఖుడితో వాదిస్తే మనమే మూర్ఖులమైపోము. వజ్రాన్ని వజ్రంతో కోయవచ్చును గాని బురదని బురదతో కడగగలమా చెప్పండి? ఒక మూర్ఖుడితో మనం మూర్ఖత్వంగా ప్రవర్తించడం వల్ల వారిలో మార్పు రాకపోగా వారు వారి మూర్ఖత్వంతో మనపై దాడి చేసి లేనిపోని ప్రమాదాల్లో ఇరికించేటటువంటి ప్రమాదం ఉంది. అందుకే మంచితనానికి మంచిని ప్రదర్శించండి, కానీ మూర్ఖత్వానికి మూర్ఖత్వాన్ని కాకుండా వీరితో నాకేంటి అన్నట్టుగా పట్టించుకోకుండా మురిగే కుక్కను చూసి ఏనుగు వెళ్తున్నటువంటి దర్పంతో ధైర్యంగా ముందుకు సాగిపోండి. మూర్ఖులతో ఎప్పుడూ వాదించకండి, అది మనకే మంచిది కాదు.